యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదట భారతమాత పూజ అనేటువంటిది ఈ ఊర్లోనే ప్రారంభమైందండి, మల్లేపల్లిలోనే. అయితే ఇందాక ఆశ్రమాల గురించి కూడా విశ్లేషణ చేశారు. ఆశ్రమాల్లో కేవలము సనాతన ధర్మం గురించి తెలుసుకోవడం కోసమే ఆశ్రమాలు నిలబడ్డాయి. కానీ ఇవాళ ఆశ్రమాల్లో సనాతన ధర్మం గురించి తెలుసుకునేటటువంటి ఓపిక ఉన్నటువంటి సమాజం ఇక్కడ కనబడట్లేదు. కేవలం ప్రారబ్ధ కర్మ కారణంగా జీవిస్తున్నాయి తప్ప కానీ ధర్మం పట్ల విశ్వాసంతో మంచి కర్మను సంపాదించుకోవాలనే ఆలోచన ఎవరికీ కనబడట్లేదు. కర్మ ఫలితం కారణంగానే మనిషి జీవిస్తున్నాడనే విషయాన్ని కూడా మనం వదిలేసాం. కానీ మన ఇతిహాసాలన్నీ చెప్తున్నాయి ఇవాళ కర్మ అనేటువంటిది ప్రతి జీవిలోంచి ప్రారంభమవుతుంది. కర్మ అనేటువంటిది కాలానికి అనుగుణం, కాలం బట్టి భూతకాలము, వర్తమానము, భవిష్యత్తు అని చెప్పి ఇక్కడ మహాభారతంలో ఒక సన్నివేశాన్ని మీ ముందు ఉంచుతాను. కుంతీదేవి ఉంది. కుంతీదేవి దూర్వాసుడి యొక్క వరాన్ని పొందింది. ఆవిడ వరాన్ని పొందినప్పుడు మరి ఆవిడ మీద ఆయన ఈ మాట చెల్లుద్దా, నిజమా కాదానో మొత్తం మీద ఆవిడ ఏం చేసింది, ఆ ప్రయోగం చేసింది. ఆ మంత్రాన్ని ప్రయోగం చేస్తే ఎవరు వచ్చారు? సూర్య భగవాను యొక్క అనుగ్రహంతో ఒక పుత్రుడు వచ్చాడు. అప్పుడు చూసింది పుత్రుణ్ణి, ఇదేంటి నేనేదో తెలుసో తెలియకో ఎలా పిలిచాను, పిలిస్తే ఆయన వచ్చి పిల్లని ఇచ్చేసాడు, ఇప్పుడు నాకు పెళ్ళి అవ్వలేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి, మా నాన్నగారు ఏమంటారు, రాజ్యంలో ప్రజలు ఏమంటారు, వీళ్ళందరూ పెళ్ళి అవ్వకుండా ఎలా ప్రవర్తిస్తే ఏమంటారు అని చెప్పింది. ఆవిడ ఊరికే కంగారు పడి కంగారు పడి వెంటనే ఏం చేసిందంటే ఆ పిల్లని తీసుకెళ్లి ఒక ఏట్లో పారేసింది. చేసిన తప్పుకి తెలుసో తెలియకో చేసింది. చేస్తే అది ఎక్కడికి వెళ్ళింది? అది ఎక్కడికి వెళ్ళిందండి? ఆ పిల్లడు ఎక్కడికి వెళ్ళాడు? అచ్చినాపురం వెళ్ళి ఆగింది అక్కడ. అచ్చినాపురం వెళ్ళి ఆగింది అక్కడ. ఆగితే ఈవిడి పెళ్ళయిన తర్వాత ఈవిడ ఎక్కడికి వెళ్ళింది? ఈవిడ అక్కడికి వెళ్ళింది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది?
వాళ్ళు కింద
మనం చేస్తున్నటువంటి కర్మలు మనకన్నే ముందర వచ్చి కూర్చుంటాయనే విషయం మనకు అర్థం కావాలి.
నొప్పి వచ్చిన కింద ఎత్తాల అలా పైన మాట్లాడతాడు, వాళ్ళు పైన.
ఇవాళ కర్ణుడు అక్కడ ఎదురుకుండా కూర్చున్నాడు, ఈవిడ వెళ్ళింది, కర్మ ముందర వెళ్ళి కూర్చుంది అక్కడ, కర్మ తర్వాత మనం వెళ్ళాం.
అవునా కదా చెప్పండి?
కరెక్టే, అది చాలా కరెక్ట్.
కాబట్టి ఈవేళ మన ప్రారంభ కర్మని మనం జీవించేటప్పుడు సక్రమంగా జీవిస్తున్నామా, చెడ్డగా జీవిస్తున్నామా? మంచిగా జీవిస్తే మన కర్మ మంచిగా ఉంటుంది రాబోయే జన్మలో. లేదు నేను ఎలా జీవిస్తే అలాగే అనుకుంటే నువ్వు ప్రారంభ కర్మ నువ్వు అనుభవించాల్సిందే అనేది మన పూర్వీకులు శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పుకుంటాడు కర్మదానిలో. కాబట్టి ఎక్కడ పోతామండి? శ్రీకృష్ణుడు జన్మ తీసుకున్నాడు. ఆయన ఎవరి దగ్గర తీసుకున్నాడు? ఆయన దేవకీ మాత.
అదా.
దేవకీ మాత దగ్గర జన్మ తీసుకున్న వెంటనే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? యశోదమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. అయిపోయిన తర్వాత 14 సంవత్సరాలు అయిన తర్వాత తిరిగి మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? తన తల్లి దగ్గరికి వచ్చాడు.
తల్లి దగ్గరికి వచ్చి
తల్లి దగ్గర వస్తే కృష్ణుని చూసుకుని కౌగులించుకుని ఏడుస్తుంది. రే కన్నా, నన్ను ఇన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు నన్ను వదిలేసావా అని చెప్పి ఏడుస్తుంది. అమ్మా అమ్మా నువ్వు కంగారు పడుతున్నావు,
గత జన్మలో ఆవిడ నేను రుణం ఉన్నా.
ఏం చేతంటే గత జన్మలో నువ్వు కైకేయిగా జన్మ తీసిన నన్ను 14 సంవత్సరాలు అడవి పంపించావు. 14 సంవత్సరాలు నన్ను అడవి పంపించావు. కౌసల్య ఏడ్చింది నా కోసం. కాబట్టి ఆవిడ ఏడ్చింది కాబట్టి నేను యశోదమ్మ దగ్గర 14 సంవత్సరాలు ఆవిడ దగ్గరే వచ్చాను. ఎవరో కౌసల్య జన్మ ఎక్కడ తీసుకుంది? యశోదమ్మగా తీసుకుంది. ఇక్కడ కైకేయిగా దేవకీ మాత పుట్టింది. కాబట్టి ఎక్కడ ఈసమెత్తి సమయం తేడా లేకుండా 14 సంవత్సరాలు త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అవతారమూర్తి అయి ఉండి అప్పుడు అనుభవించినటువంటి కర్మ ఏదైతే ఉందో ద్వాపర యుగంలో కూడా అనుభవించక తప్పలేదు. కాబట్టి జన్మ జన్మలైనప్పటికీ దేవత అనుభూతి పొందినప్పటికీ కర్మ మాత్రం మనం వదలదు.
దేవుడైనా అనిపించవలసింది,
ఇది మాత్రం అనుభవించి తీరాల్సిందే. ఇది సత్యము. ఇది మనకు తెలియకుండా మనం తప్పించుకుంటే మాత్రం కుదరదు.
జరిగిపోతుంది.
ఎంచేతంటే రాముడు సాక్షాత్తు పరమేశ్వరుడు అయినా ఆయన ధర్మం కోసం చెట్టు తాటు కొట్టాడు వాళ్ళని. మంచా చెడ్డ అక్కడ కాదు, కర్మ కర్మ నిప్పు నిప్పు కాలితే బొబ్బరెక్కుతుంది, అందులో అనుమానం లేదు.
కృష్ణుడిగా బాణం వేసుకోడు, కృష్ణుడిగా బాణం
అది ఏ ఫలితం వస్తుంది అన్నది అది ధర్మానికి సంబంధించిన విషయం. కానీ అక్కడ దొంగచాటు కొట్టాడు. కొట్టిన తప్పుకి శ్రీకృష్ణుడిగా జన్మ తీసుకున్న తర్వాత ఒక బోయవాడి ద్వారా
చచ్చిపోడు.
అత్యంతవలసి వచ్చింది. కాబట్టి ఎవరికి ఎగ్జామ్షన్ లేదు ఇక్కడ. వాళ్ళకే లేనప్పుడు మనకెక్కడ ఉంటుంది? కాబట్టి మన ప్రారంభ కర్మలన్నీ కూడా మనం చూసుకుంటూ మనం జీవించాలి. కాబట్టి జీవితంలో ప్రారంభ కర్మ అనేటువంటిది ప్రపంచంలో ఎవరికి తెలియదు.
ప్రారబ్ధ కర్మ, ఈ ప్రారబ్ధ కర్మను బట్టి మనం జీవిస్తాం. పూర్వజన్మ ఉందా లేదా? కాకినాడలో ఒక దుమ్ములపేట అనే గ్రామంలో మీటింగ్ పెడితే మీటింగ్ నేను వెళ్ళాను. మీటింగ్లో అనేక విషయాలు చెప్పాం. 17 చర్చిలు ఉన్నాయి ఇక్కడ. 17 చర్చిల వాళ్ళు కలిసి గవరయ్య గారు ఉపన్యాసం చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు చూద్దామని వాళ్ళందరూ చోటికి వెళ్ళి ఒక చర్చిలో కూర్చుని మాటలు వింటున్నారు వాళ్ళు. నేను చెప్పాల్సింది చెప్పాను. చెప్పిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, ప్రారబ్ధ కర్మ గురించి గవరయ్య చెప్పాడు మీటింగ్లోని, అసలు ప్రారబ్ధ కర్మని గవరయ్య చూసి వచ్చాడా అని చెప్పేసి మరుసటి రోజు ఉదయం కాకినాడలో మా ఆఫీస్ దగ్గరికి ఓ పాస్టర్ని పంపించారు. పంపించేవాడు వచ్చాడు. ఎవరయ్యా అంటే నేను పాస్టర్ని అని అన్నాడు. సరే అని చెప్పి బట్టల మీద ఇచ్చి కూర్చోబెట్టా. ఏంటి విషయం అన్నాను. ఏం లేదండి, నిన్న మీరు మీటింగ్ పెట్టారు కదా రాత్రి దుమ్ముల బ్యాక్లోని, కాబట్టి మీరు ప్రారబ్ధ కర్మ ఉందని చెప్తున్నారు కదా, మీరు చూసి వచ్చారా అని అడిగాడు నన్ను.
ఆడు అమ్మకాడు పుట్టాడు, ఆడు చూసి వచ్చాడా?
వాడు చూసి వచ్చారా అంటే సరే నీకు దాని గురించి చెప్తాను, నీకు ప్రారంభం మీరు మైకులో మీరు అందరూ కూడా పరలోక రాజ్యం నీదే కదా అంటారు కదా, మీరు చూసి వచ్చారా అని అడిగాను. పరలోక రాజ్యం నీదే కదా అంటారు కదా, మైకుల్లో పెట్టి మీరు చూసి వచ్చారా అన్నాను. లేదండి అన్నాడు. కానీ సనాతన ధర్మంలో హిందువు ప్రారబ్ధ కర్మను చూశాడు. ప్రారబ్ధ కర్మ ఉందని చెప్పి తెలుసు. నీకు నీ డౌట్ ఏంటో చెప్పని అడిగాను. ఏమీ లేదండి, మనిషి పుట్టిన తర్వాత కర్మ చేసి అనుభవించి చచ్చిపోతాడని చెప్పాడు. పుట్టే ముందు ఏమీ లేదన్నాడు, చచ్చిపోయిన తర్వాత కూడా ఏమి ఉండదని చెప్పాడు. ఓహో అలాగైతే నేను మాట చెప్తాను విను. ఒకడు పుట్టుకతో ఆరోగ్యవంతుడుగా ధనవంతుడి ఇంట్లో జన్మ తీసుకుంటున్నాడు. ఒకడు పుట్టుకతో కడు పేదవాని ఇంట్లో గుడ్డివాడిగా జన్మ తీసుకుంటున్నాడు. వీడు పుట్టకుండా ఎప్పుడు పాపం చేశాడు, వాడు పుట్టకుండా పుణ్యం ఎప్పుడు చేశాడు చెప్పని చెప్పారు. ఏం చెప్తాడు వీడు? ఆ దేవుడు అలా పుట్టించాడండి అన్నాడు.
మరి అదే మరి.
పిచ్చోడా, దేవుడు అలా పుట్టిస్తాడా? దేవుడికి పక్షపాతం ఉంటుందా? పక్షపాతం ఉంటే వాడు దేవుడు ఎలా అవుతాడు? పక్షపాతం ఉన్నవాడు దేవుడు ఎట్లా అవుతాడండి? మన పిల్లలు మనం సమానంగా చూసుకున్నాం కానీ ఒకడు ఒకడు చూస్తే మనం తండ్రి ఎలా అవుతాం? కాబట్టి పరమేశ్వరుడు అందరినీ సమానంగా చూస్తాడు కదా, మనం ఎందుకని చివరిగా ఉన్నాడంటే నిజమేనండి, కరెక్టేనండి అని ఒప్పుకున్నాడు.